నిజంగా జగన్మోహన్ రెడ్డి రావటం వల్ల తిరుమల ఏడు కొండల పైన అన్ని అరాచకాలు, ఆకృత్యాలు జరిగాయా?
జరిగినాయి కదండి. ఇప్పుడు బ్రహ్మోత్సవం ఇప్పుడు అక్కడే కదా వచ్చిందండి. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరిగి ఆధ్వర్యంలో బ్రహ్మాండం జరిగినాయి. దీంట్లో ఏం చేశారు, పెద్ద పెద్ద ఎల్ఈడీలు పెట్టారు. ఒక తిరుచానూరులో తిరుమల కొండ మీద తిరుపతి వరకు ఇంచుమించు నాలుగు వందల యాభై వరకు ఎల్ఈడీలు పెద్ద పెద్దవి చేస్తే దాంట్లో నేను ప్రతి ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడు సపోజ్ మీరు ఒక యాక్టర్ అనుకోండి, వెళ్ళి ఒక చిన్నది రథం గురించి ఒక మాట మాట్లాడండి, భక్తిభావంగా ఒక మాట, అది టెలికాస్ట్ అవుద్ది అని అంటే how much you are paying అని అడిగారు. సో ఎస్వీబీసీ ఫండింగ్ లేదు సార్, మీరు ఏదైనా చేస్తే we will provide, ఏదో దర్శనం ఎప్పుడైనా వచ్చినప్పుడు they will take honourable, మేము మీకు గౌరవం ఉంటుంది అని అంటే వాళ్ళు ఎవరు స్పందించలేదు. స్పందించకపోతే నాకున్న పెద్దలు ఏం చెప్పారంటే, నువ్వు నటుడువే కదా, అది మర్చిపోయావు నువ్వు, నువ్వే చెప్పు ఈ గరుడ సేవ ఇలాంటిది అలాంటిది అని చెప్పి నేను చెప్పా.
ఓకే,
అవి అద్భుతంగా వెళ్ళినాయండి.
వివిధ రకాల భాషల్లో కూడా చెప్పారు కదా,
అన్ని రకాల భాషల్లో చెప్పాము. చెప్పేటప్పటికి బ్రహ్మాండంగా ఇవన్నీ డిస్ప్లేలో కవర్ అయ్యాయి. దాంతో అదొక మైనస్. ఎక్కడ వైవి సుబ్బారెడ్డిని ఎవడో పట్టించుకోవట్లేదు అక్కడ. ఆయన ఒంగోలు ఎంపీ, జగన్మోహన్ రెడ్డి గారు చిన్నాన్న అని తప్పితే మనకేంటంటే గోవింద అని అల అరవాలండి. అక్కడ ఉన్న గరుడ సేవ రోజున దగ్గర దగ్గర లక్షల మంది జనం. మనం అటు తెలంగాణ మాడవీధుల్లో ఇమ్మీడియట్గా thirty years thirty years thirty years అని అడిగితే ప్రజలు ఇచ్చిన వరం అది ఒక నటుడుగా. బాబు థర్టీ ఇయర్స్ కాదు ఇక్కడ గోవింద నామస్మరణ చేయండి, గోవింద అనండి అని నేను. అది ఇవన్నీ పక్కన ఉంటారు కదండి భజన కోటరీ.
ఓకే,
పృథ్వీరాజు ఎదుగుతున్నాడు, పృథ్వీరాజు ఒక చోటేమో లైట్ల మీద యేసుప్రభు సెలవుల టైప్లో కనబడుతున్నాయి అక్కడ. ఇవన్నీ ఏంటని అడిగితే దానికి టార్గెట్ అయిపోయాం మనం. వైసీపీలో ఉండి కూడా ఇక్కడ పోస్టుల్లో ఉండి ఇంకా వేరే గవర్నమెంట్ వచ్చా కూడా మేమేంటంటే అని చెప్పి చాలామంది కార్యకర్తలు బాధపడుతున్నారండి. దాని మీద ఓ ముప్పై మూడు మంది నలభై మందో వాళ్ళు ట్రేస్ అవుట్ చేసి రాసి ఇచ్చిన వాళ్ళు వేరు, అవన్నీ తీసుకెళ్ళి ఇచ్చాము. ఇచ్చేటప్పటికి వాళ్ళందరూ అందరూ బాగానే ఉన్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి పదహారు రోజుల లీవ్ శాంక్షన్ కూడా పృథ్వీరాజు వచ్చాక జరిగింది.
ఓకే,
వాళ్ళకి ఏమన్నా ఎరియర్స్గా ఉన్న బ్యా బ్యాలెన్స్లన్నీ మనమే దగ్గర ఉండి చేసాం. వారికి ఏ ఏ బ్రహ్మోత్సవాల్లో బ్రహ్మాండంగా వాళ్ళకి ఒక సర్వీస్ ఉంటుందండి ఎవ్రీ ఇయర్. వాళ్ళు ఎస్వీబీసీ ఈ ఈ పాయింట్లో అయితే ఇక్కడికి వచ్చి ఆశీర్వాదం ఉంటుందని అంటారు. అక్కడ కూడా మనం ఎక్కువసేపు నిలబెట్టించి ఆశీర్వచనాలు కూడా ఇప్పించాం. కానీ దీని ద్వారా నాకు అర్థమైంది ఏంటంటే అండి, ఎక్కువగా మంచి అని చెప్పి నమ్మి బెడ మీద కత్తి పెట్టించుకోవటం అన్నట్టు అయింది. సరైన రైట్ డెసిషన్ లేకుండా పోయింది. ఇప్పుడు ఆ నాయకుడు అన్న కూడా అడగాలి. నేను చెప్తున్నా ఓపెన్ ఛాలెంజ్ చేసేవాడిని. నా మీద పృథ్వీరాజు రాసలీలలో పృథ్వీరాజు అలాంటి వాడు, పృథ్వీరాజు ఎలాంటి వాడు అని అంటే ఒక అమ్మాయి ఎవరు, అమ్మాయితోటి మాట్లాడించారని అది ఒరిజినల్ అనుకుంటే మరి మీరు అడిగినట్టు what about Ambati Rambabu, what about Avanthi Srinivasu, వరలక్ష్మీరావుతో ఉన్న అతి జుగుప్సాకరమైనటువంటి వీడియో వదిలినటువంటి హిందూపూర్ ఎంపీ గోరంట్ల మాధవ్ గురించి వీరు ఇక్కడ ఒకటే సార్, డబ్బు ఉండాలి, మన మీద వచ్చిన ఎలిగేషన్ మాట్లాడటానికి ఒక్కడు కూడా మాట్లాడలేదండి. మన మేము ప్రచారం చేసిన శ్రీకాకుళం నుంచి శ్రీకాళహస్తి వరకు ఒక్కడు కూడా మా తరపున మాట్లాడలే. పోనీ కాపో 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 అని కొట్టుకుంటారంటే మరి ఇతను మాట్లాడవచ్చు కదండి అంబటి రాంబాబు. ఏయ్ మా వాడు అలాంటి వాడు కాదు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు కాదండి, నేను తను అందరం కలిసి భానుచంద్ర గారు మేమందరం కలిసి ఎలక్షన్ రాకముందు నేత్ర పరీక్షలు పలానా సత్తెనపల్లిలో ఉంటే దానికి కూడా మేము అటెండ్ అయ్యి ఉండే.
అవును.
వితౌట్ మాకు ఎవడో ఏమీ ఒక రూపాయి ఇచ్చినోడు ఎవడో లేడండి దీంట్లో, ఎవడో డబ్బులు ఇచ్చినోడు లేడు. మా అంతటా మేము వెళ్ళి మేము వెళ్ళి చాలా మంచోళ్ళు ఇది అని చెప్పినప్పుడు మనోడు మనకు అంత సర్వీస్ చేశాడు కదా, ఏయ్ is correct, ఎవడరా మీరు మాట్లాడేవాళ్ళు, దీని మీద సరైన దర్యాప్తు చేయండి అని మాట్లాడాలి. అవి లేవు. సరే ఇంకా ఎందుకంటే పెంట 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 అయింది, వదిలేసాం, దాని గురించి పట్టించుకోవాలి. అంటే ఏదైనా సరే మీరు మాట్లాడే ట్రోలర్స్ కానీ ఇంకొకళ్ళు కానీ అందరు రండి, నేను నేను కూర్చుంటా, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూర్చోబెడతాం, నాతో పాటు తిరిగిన వాళ్ళందరినీ కూర్చోబెడతాం ఎలక్షన్లో.
ఓకే.
మీరు అడగండి క్వశ్చన్స్, లేకపోతే మా నియోజకవర్గాన్ని రండి, తాడేపల్లిగూడెం కానీ పిఠాపురం కానీ కాకినాడ రూరల్ కానీ నేను చదువుకున్న వైజాగ్ యూనివర్సిటీ కానీ ఎక్కడికైనా రండి, లేకపోతే సినిమా ఇండస్ట్రీకి రండి, what what is Prithviraj అనేది తెలుస్తుంది. ఏది పడితే అది మాట్లాడటం అనేది కరెక్ట్. ఎందుకంటే నేను బరస్ట్ అవుతాను ఫస్ట్ టైం మీరు అడిగారు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ.
ఏ ఏ ఇంటర్వ్యూలో చెప్పలేలాగా.
అవును.